నెల్లూరు నగర ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు గెలిచి సంవత్సరం పూర్తయింది. ఈరోజుతో మంచి మెజార్టీతో నెల్లూరు నగర ప్రజలు సుమారుగా 74,000 మెజార్టీతో గెలిపించి నెల్లూరు నగరానికి ఒక కోహినూర్ డైమండ్ లాంటి వ్యక్తిని మాకిచ్చారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక కోహినూర్ డైమండ్ ఎంచుకొని నెల్లూరు నగరానికి అభ్యర్థిగా ఆ రోజు ప్రకటించారు. కాబట్టి ఈరోజు నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఎక్కడ పట్టినా కూడా అభివృద్ధి, డెవలప్మెంటు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నగర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నెల్లూరు నగరంలో ఈ సంవత్సరంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోవాలంటే ఆఖరికి వైసీపీ ప్రభుత్వంలో రోడ్లన్నీ పాడైపోయి ఉంటే అవన్నీ కూడా ప్యాచ్ వర్క్తో పాటు, అలాగే ఎక్కడైతే కాలువలు లేవో, డ్రైన్స్ లేవో డ్రైన్స్ కట్టించడంతో పాటు, అలాగే మేజర్ డ్రైన్స్ అంటే పెద్ద కాలువలు ఎక్కడైతే లేవో పెద్ద కాలువలు కూడా కట్టించి, అలాగే ఎక్కడైతే ప్యాచ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా చేయించడం, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని మళ్ళీ కూడా స్టార్ట్ చేసి ఈరోజు వర్క్ కూడా అంతా చేస్తా ఉన్నారు. అలాగే సంగం బ్యారేజ్ నుంచి మంచినీటి కుళాయిల కనెక్షన్కి సంగం బ్యారేజ్ నుంచి వాటర్ రావాలి కాబట్టి అవన్నీ కూడా ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా కట్టున్నాయి. వాటికి ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఇచ్చి త్వరలోనే నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా బ్లూ ట్యాప్స్ కుళాయిల్లో అంటే ప్రజలు బ్లూ ట్యాప్స్ అనేది అలవాటు అయిపోయింది. ఆ బ్లూ ట్యాప్స్ లో నుంచి స్వచ్ఛమైన నీరు వచ్చే విధంగా కృషి చేస్తున్నారు. అలాగే నెల్లూరు నగరంలో అతి పేదవాళ్ళు వెంకటేశ్వరంలో భగత్ సింగ్ కాలనీలో ఉంటే, అయ్యా మాకు ఒక పట్టాలు ఇచ్చారు వైసీపీ వాళ్ళు, మేము బ్యాంక్కి వెళ్తే దీన్ని చిత్తు కాగితం ఎందుకు పనికిరాదు, ఇది పొజిషన్ సర్టిఫికేట్, నివేశ స్థలం మా స్థల ధృవీకరణ పత్రం మాత్రమే అని ఉంది దీంట్లో, కాబట్టి మేము లోన్ లీవ్ అని చెప్తే ఆ రోజు నారాయణ గారు వాళ్ళకేమి మీకు పట్టాలు ఇచ్చేస్తానని హామీ ఇవ్వాల. తెలుగుదేశం పార్టీ కానీ గెలిస్తే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అధికారుల్ని అందరిని తీసుకొచ్చి మీ ముందు కూర్చోబెడతానని చెప్పారు. దాన్ని కరెక్ట్ గా గుర్తుపెట్టుకొని ఆయన అధికారులందరినీ, కలెక్టర్ గారిని, ప్రతి ఒక్కరిని కూడా, ఎంఆర్ఓ వాళ్ళందరినీ కూడా వెంకటేశ్వరంలో కూర్చోబెట్టి క్యాబినెట్ లో అవన్నీ కూడా డిమాండ్స్ అన్ని తీసుకెళ్లి క్యాబినెట్ లో అప్రూవల్ చేసుకొని తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా పట్టాలు అంటే రైతు పట్టాలు అంటే డైక్ ప్లాట్ లో కూడా సర్వే నెంబర్ మార్చి, డైక్ ప్లాట్ అంటే 1905 బ్రిటిష్ కాలం నాటి డైక్ ప్లాట్ లో కూడా సర్వే నెంబర్ మార్చి ఈ రోజు వాళ్ళకి పట్టాలు ఇస్తున్నారు. ఆ పట్టాల వల్ల వాళ్ళకి రిజిస్ట్రేషన్స్ అవుతాయి. ఈ రోజు అంకణం 20-30 వేలు ఉంటే పట్టాలు ఇచ్చిన వెంటనే అవి 2.5 లక్షల దాకా పోయే అవకాశం కూడా ఉంది. నిజంగా కూడా వాళ్ళ బిడ్డలకు పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా, లేదంటే వాళ్ళు ఏదన్నా మంచి ఆపదలో ఉన్నా కూడా వాళ్ళ ఆస్తి అమ్ముకున్నా కూడా మంచి డబ్బులు వచ్చే అవకాశం వచ్చేటట్టుగా ఈరోజు నెల్లూరు నగర ఎమ్మెల్యే గారు పొంగూరు నారాయణ చేసిన ఘనత చరిత్ర సృష్టించింది నెల్లూరు రాష్ట్రంలోనే ఇది ఒక చరిత్ర.
అలాగే డెవలప్మెంట్స్ గురించి చెప్పుకుంటూ పోతే ఈరోజు మనం మంచి కాంతిలో ఉన్నామన్నా కూడా దాని పుణ్యం కూడా ఎల్ఈడి లైట్స్ గత 2014-19 నుంచి ఆయనే ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వం వచ్చినాక అన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. అవన్నీ కూడా మళ్ళీ 5,000 సెట్లు మళ్ళీ కొత్తవి తెప్పించి నెల్లూరు నగరం మొత్తం కూడా నెల్లూరు సిటీలోనే 5,000 సెట్లు తెప్పించి నెల్లూరు సిటీలో వేయించడం జరిగింది. రాష్ట్రం అంతా కూడా ఎక్కడ పట్టినా కూడా బ్రహ్మాండంగా చేశారు. ఎందుకంటే ఆయన రాష్ట్ర మంత్రి కాబట్టి, నెల్లూరులో పుట్టి పెరిగాడు కాబట్టి అటు రాష్ట్రాన్ని చూసుకుంటూ ఒక 10 to 15% ఎక్స్ట్రాగా నెల్లూరుకి నిధులు తెస్తూ అన్ని కూడా చేస్తున్నారు.
వెనక్కుండు కొద్దిగా.
ఈరోజు మైపాడు గేట్ సెంటర్లో ఈరోజు కంటైనర్స్ పెట్టి సుమారుగా దగ్గర దగ్గర 1000 మంది, అంటే 1000 మంది బ్రతికేలాగా ఈరోజు ఆ కంటైనర్స్ లో బిజినెస్లు పెట్టడం, పొదుపు మహిళల చేత బిజినెస్లు పెట్టడం చేస్తున్నారు నారాయణ గారు. నిజంగా కూడా చాలా హర్షణీయం. ఎక్కడ పట్టినా కూడా ఈరోజు పార్కులు ఎక్కడ చూసినా కూడా పార్కుల్లో ఆనందభరితాలు జరుగుతున్నాయి. ఎక్కడ పట్టినా ప్రతి ఒక్కరూ ఆనందంతో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్లి దగ్గరుండి ఆడిపించుకొని మరీ తీసుకొస్తున్నారు. తల్లిదండ్రులు ఏదైనా ఫ్రీగా ఉంటే జిమ్ చేసుకునే ఎక్విప్మెంట్స్ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఏదైనా బర్త్డే పార్టీస్ ఉంటే వాళ్ళకి ఒక ఫంక్షన్ హాల్ గ్లాస్ తో చుట్టూ కనపడేలాగా ఒక గ్లాస్ తో ఒక రూమ్ కట్టించి వాళ్ళందరూ కూడా అందించడం జరిగింది. నిజంగా కూడా ఈరోజు విఆర్సీలో 15 కోట్లు వెచ్చించి 15 కోట్లు ఖర్చు పెట్టి నారాయణ విద్యా సంస్థలే కాదు, చైతన్య విద్యా సంస్థలే కాదు, ఏ విద్యా సంస్థలకైనా ధీటుగా కూడా కార్పొరేట్ స్కూల్స్ అన్నిటికీ ధీటుగా కూడా ఈరోజు మున్సిపల్ ఫండ్స్ ద్వారా విఆర్ కాలేజీలో చేయించడం జరుగుతుంది. ఈరోజు నిజంగా అక్కడ పూరెస్ట్ ఆఫ్ the poor అంటే అతి పేద వాళ్ళ పిల్లలు, అంటే పాచి పనికి పోయేవాళ్ళు, అలాగే బీడీలు చుట్టేవాళ్ళు, అలాగే చుట్టలు చుట్టేవాళ్ళు, అలాగే స్కావెంజర్స్ అంటే బాత్రూమ్లు కడిగేవాళ్ళు, అలాగే ఎవరైనా సరే భర్త కానీ తల్లి కానీ చనిపోయిన పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని ఉచితంగా కూడా అక్కడ చదివించడం జరుగుతుంది. నిజంగా కూడా వాళ్ళందరినీ మంచి భవిష్యత్తులో చూడాలని చెప్పి నారాయణ గారి ఆశ. ఎందుకంటే ఆయన పూరి గుడిసె నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయనకి అన్ని కష్టాలు తెలుసు కాబట్టి ఇవన్నీ కూడా చేస్తున్నారు. నిజంగా కూడా మాకు చాలా ఆనందదాయకంగా ఉంది.
వైసీపీ నాయకులు వెన్నుపోటు అని చెప్పి ఈరోజు ధర్నా చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయింది, సంవత్సరంలో ఏం చేయలేదని వైసీపీ దీని మీద.
వైసీపీ నాయకులు చెప్తున్నా, ఎవరికి వెన్నుపోటు పొడిచాడయా? మీరు పొడవడం స్టార్ట్ చేసింది, పొడిచింది మీరు, చంపింది మీరు, నరికింది మీరు, అక్రమాలు చేసింది మీరు, దౌర్జన్యాలు చేసింది మీరు, ఏడబడితే డ్రగ్స్ స్మగ్లింగ్ చేసింది మీరు, గంజాయి స్మగ్లింగ్ చేసింది మీరు, దోపిడీలు చేసింది మీరు, అన్నీ మీరు చేసి తెలుగుదేశం పార్టీని ఎందుకంటారా? ఏమన్నా బుద్ధుందా? బుద్ధుండి మాట్లాడుతున్నారా? వైసీపీ నాయకులను అడుగుతున్నా నేను, ఏమన్నా కొద్దిగా ఆలోచిస్తున్నారా మీరు? మీకు 11 రెడ్డిగా మీకు 11 సీట్లు ఇచ్చి ప్రజలు ప్రతిపక్షం కూడా లేకుండా చేస్తే మీరేం చేయాలా? ఏ 11 సీట్లు అయితే గెలిచారో ఆ ప్రజలకు మీరు సేవ చేయాలా? ఎందుకంటే మిమ్మల్ని నమ్మి ఇంత పరిస్థితుల్లో కూడా వాళ్ళు గెలిపించారు కాబట్టి ఏదైనా సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరికైనా ముఖ్యమంత్రి అయినా, వైసీపీ వాళ్ళకి ముఖ్యమంత్రి, తెలుగుదేశం వాళ్ళకి ముఖ్యమంత్రి, బీజేపీ వాళ్ళకి ముఖ్యమంత్రి, జనసేన పార్టీకి ముఖ్యమంత్రి, ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి. ఎవరైనా పోయి అడిగే హక్కు ఆయనకు ఉంది, హక్కు ఉంది. ఒక ఎమ్మెల్యేగా పోయి సీఎంని అడగచ్చు, ఒక ఎమ్మెల్యేగా పోయి మంత్రిని నిలదీసి అడగచ్చు. ఏదైనా తప్పు చేస్తే మీరు ఏమి అడగకుండా, ఏమి రిప్రజెంటేషన్స్ ఏమి ఇవ్వకుండా మీరు అది చేశారు, మీరు ఇది చేశారు, ఏం చేశారయ్యా? మీరు చేసిన దౌర్జన్యాల కన్నా జై జగన్ అంటే కుతి కోసేయడం ఆపేస్తారు, జై చంద్రబాబు అంటే కుతి కోసేశారు. మీ ప్రభుత్వం అటువంటిది. ఏ తిరుమలకి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ పద్మశాలీలు అతను హ్యాపీగా ఇంటికి వచ్చి ఏదో మీటింగ్ జరుగుతుందంట కదా పోయి అడిగిన దానికి అతన్ని చంపేశారు. ఒక దళితుడు బీర్ బాటిల్ ఏందా, ఈ బీర్ బాటిల్ ఇంత రేటు ఏంది, బీర్ బాటిల్ చూస్తే వేస్ట్ గా ఉందని అడిగిన దానికి, నిషా లేదు ఏం లేదని అడిగిన దానికి వాడిని చంపేస్తారు మీరు. అలాగే అబ్దుల్ సలాం, ముస్లిం మైనార్టీ సోదరుల్లో అబ్దుల్ సలాం కుటుంబం నీ కళ్ళెదితే రైలు ముందు చచ్చిపోతాను ముందుగా చెప్తే కూడా ఏమి పట్టించుకొని ప్రభుత్వం మీరు. వాళ్ళు చచ్చిపోయే కుటుంబం కూడా మొత్తం చచ్చిపోయారు ఈరోజు. ఈరోజు మీరు ఏం చేశారయ్యా మీరా వైసీపీ వాళ్ళు?
ఈ రోజు ఏం చేశారు?
ఈరోజు చంద్రబాబు నాయుడు ఎవర్ గ్రీన్ గా ప్రజల్లో ఎప్పుడు తిరుగుతున్నారు, మా మంత్రులు కూడా ఎప్పుడు తిరుగుతున్నారు, ఎమ్మెల్యేలు కూడా ఎక్కడ పట్టినా తిరుగుతున్నారు.
ఈ రోజు మీరు ఇక్కడ ఏం చేశారు?
మీలాగా పరదాలు గతంలో పరదాలు వేసుకొని మీలాగా ఎవరు లేరు. బ్రహ్మాండంగా ఈరోజు తెలుగుదేశం నాయకులు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం ఎమ్మెల్యేలు కానీ, తెలుగుదేశం ఎంపీలు కానీ, తెలుగుదేశం మంత్రులు కానీ, అందరు కూడా ప్రజలు కానీ ప్రతి ఒక్కరు హ్యాపీగా తిరుగుతున్నారు.
కొద్దిగా జరుగు.
ఏదన్నా ఉంటే మీరు అడగండి. రాక్షస పాలనకు వీడ్కోలు పలికిన ప్రజా తీర్పు ఇది. రాక్షస పాలనకు వీడ్కోలు పలికిన ప్రజా తీర్పు ఇది. మంత్రి నారాయణ గారికి 72,489 మెజార్టీతో గెలిపించి చారిత్రాత్మక విజయం అందించిన రోజు ఇది. కాబట్టి ప్రజలు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రజలు 164 సీట్లు ఊరికే ఇవ్వాల. మీ అరాచకాల అక్రమాలు తట్టుకోలేకే, అవన్నీ చూడలేకే 164 సీట్లు ఇచ్చారు. కాబట్టి మీరు అన్ని మూసుకొని గమ్ముకుంటే బాగుంటుంది. మీరు ఏదైనా మాట్లాడితే కరెక్ట్ కాదు, మంచి పద్ధతి కాదు.
పేరు పల్లపు రామ్ తులసి, నేను నెల్లూరు మైపాడు గేటు. ఇప్పుడు మన వైసీపీ ప్రభుత్వం చూస్తే అసలు వాళ్ళు నిజాలు మాట్లాడతారో అబద్ధాలు మాట్లాడతారో టైం పాస్ మాట్లాడతారో కూడా తెలియని రోజులు ఇవి. ఏంటంటే ఈ రోజు ఏదైతే టీడీపీ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ రోజు మన ఏపీ స్థాయిలో బాగా నిలబడిన రోజు ఎన్నుపోటు దినోత్సవం. అంటే ఇది వీళ్ళందరూ ఎలా చేస్తారంటే ఒక ప్రజల్ని మభ్యపెట్టే విధానంగా, అంటే ప్రజలకు ఏం తెలియదు అంటే ఆయన గెలిచినప్పుడు అయితే మాత్రం ఎన్నుపోటు ఎవరు పొడవలా, ఈ మేము గెలిచినప్పుడు మాత్రం ఎన్నుపోటు పొడిచారు. ఏమి రాజకీయం అయ్యా నీ రాజకీయం, నువ్వు ఆ రాజకీయం ఆ పబ్జి ఆటలు మానమని మేము చెప్తానే ఉన్నాం, గతం నుంచి చెప్తున్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం పని చేయలేదు. లోటు బడ్జెట్ లో నువ్వు అన్ని మొత్తం ఖజానాన్ని ఖాళీ చేసి మొత్తం నువ్వు ఎక్కడ దాచుకోవాలో ఎక్కడ దోచుకోవాలో అన్ని దోచేసుకొని ఈ రోజు ఒక్క రూపాయి లేని సిచ్యువేషన్ లో కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ మా మంత్రి నారాయణ గారు కానీ ఒక అభివృద్ధి ధ్యేయంగా ఒక పదంలో ముందుకు వెళ్తుంటే ఈ రోజు వెనకాల చేరి మాకు వెన్నుపోటు పొడిచారు, ముందు పోటు పొడిచారని జనాలలో లేని పోని కళ్ళగొల్లి మాటలు చెప్తే ఎవరు విని మీకు సానుభూతి పనులు ఇక్కడ ఎవ్వరూ లేరు.
మీరు దయచేసి మీరు 11 సీట్లు మీకు ఇచ్చారు ప్రజలు, అది కూడా ఏదో మీ మీద సానుభూతితో ఆ 11 ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గాలలో మీరు ఏం చేయాలో అది చేసుకోండి. కానీ మా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళండి, మిమ్మల్ని ఏమనరు ఆయన. మీలాగా దొంగ రాజకీయాలు చేయడు, అంతేగాని అవమానించాడు. మీరు హ్యాపీగా వెళ్ళి మీ నియోజకవర్గంలో మీకు ఏం కావాలో అది చేపించుకోండి. కానీ చేసే దగ్గర అంతా ఏం చేయదు, ఏం చేయలేదు. సంవత్సరం కరెక్ట్ గా ఈ రోజుకు సంవత్సరం అయింది మా తెలుగుదేశం జెండా రెపరెపలాడి. కానీ ఈ రోజుకి అభివృద్ధి ధ్యేయంగా ప్రతి ఒక్కరు జరుగుతున్నారు. ఒక పక్క అమరావతిని, ఒక పక్క ప్రజల్ని, ఏపీ ప్రజలు ఒక చేతిలో, అమరావతిని ఒక చేతిలో పట్టుకొని ఎంత అందరికీ తెలుసు. ఈ రోజు లోటు బడ్జెట్ లో కూడా ఎక్కడా ఎవరికి ఇబ్బంది లేకుండా మేనిఫెస్టోలో ఏమేమి చెప్పారో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని చేస్తున్నారు. మీరు దయచేసి కళ్ళబొల్లి మాటలు ఆపేయండి. ఇంకా.
సార్ గారికి నమస్కారాలు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఏం చేయలేదు మా మంత్రి గారని నువ్వు ఎక్కడెక్కడో ప్రచారాలు చేసుకుంటున్నావు. ఒకసారి నీ వెనక ఈపు ఎలా ఉందో ఒకసారి చూసుకో అయ్యా. మా గురించి విమర్శించే ముందు నువ్వు 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు ఏం చేశావో, ఎక్కడ ఏ అభివృద్ధి పనులు చేశావో, ఎలాగా చేసావో ముందు అది తెలుసుకో అయ్యా. అది తెలుసుకొని
ప్రజలకు ఎన్నుపోటు పొడిచి టీడీపీ అధికారంలోకి వచ్చిందంట.
మాకు ఆ అవకాశం కూడా లేదు. ప్రజలే మమ్మల్ని ఎన్నుకొని చంద్రబాబు నాయుడిని మాకు ఓట్లేసి నీకు 11 సీట్లతో గుండెపాటుకని చెప్పి నిన్ను కూర్చొని పెట్టారు. మాకు ఆ గట్టి పట్టించలేదు. మేము 24 సీట్లతో గెలిచాము పోయినసారి కూడా. మేము గెలవలేదు, మేము రాలేదే. నువ్వు ఒక్క మాటతోనే మేము ఆగిపోయాం. నీలాగా మేము ప్రచారాలు చేసుకోలేదు, ఇంటింటికి ఈదికి తిరగలేదు. నువ్వు ప్రతి ఒక్కటి అంతా లేని పోని అన్ని సృష్టించుకుంటున్నావు. అది కూడా అవగాహన లేకుండా.
ఈరోజు మా శాసనసభ్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు గెలిచి సంవత్సరం అయింది. ఈ రోజు సంవత్సరం నుంచి కూడా నారాయణ సార్ 24 గంటలు కష్టపడుతూ నెల్లూరు నగరంలో ఎన్నెన్నో అభివృద్ధి పనులు, అంటే 1-2 కాదు, చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఆ డంపింగ్ యార్డ్ కానీ, అక్కడ మా మార్కెటింగ్ యార్డ్ కానీ, 54వ డివిజన్ లో పట్టాల కార్యక్రమం కానీ, విఆర్సి స్కూల్లో స్లమ్ ఏరియా పిల్లలకి పాసి పనులు చేసుకునే వాళ్ళకి, బీడీలు చుట్టే వాళ్ళకి ఇవన్నీ కార్యక్రమాలు 54వ డివిజన్ లో 1400 పట్టాలు ఇచ్చిన చరిత్ర మా నారాయణ సార్ గారిది. ఈ రోజు వైసీపీ ప్రభుత్వం వెన్నుపోటు వెన్నుపోటు అంటుంది. ఎవరు వెన్నుపోటు వచ్చారు? నారాయణ సార్ గారు వనకడు తొనకడు, ఎవరినైనా పార్టీలకు అతీతంగా పనిచేసుకునే పోయే మా నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు 24 గంటలు ఎట్ట కష్టపడుతున్నారు, అదే విధంగా మా నారాయణ సార్ కూడా 24 కష్టపడి ఆయన నిద్రపోడు, మమ్మల్ని నిద్రపోనీయుడు. ఆ విధంగా పనిచేసుకుంటున్నారు. అభివృద్ధి సంక్షేమం వాళ్ళకి ఈ రెండే కావాలి. వెన్నుపోటు ఎవరు? మీ బాబాయిని గొడ్డలి పోటు వేసి వెన్నుపోటు దాటి మీరు, తల్లిని చెల్లిని దూరం పెట్టి వెన్నుపోటు వచ్చింది మీరు. వెన్నుపోటు గురించి మీరు చెప్పాలన్న తెలుగుదేశం ప్రభుత్వానికి. తెలుగుదేశం ప్రభుత్వం అంటే అభివృద్ధి కార్యక్రమం వైపే పోయేదే కానీ ఎప్పుడు కూడా వెన్నుపోటుదారులకి వీళ్ళందరికీ మా నాయకత్వంలోనే చోటు ఉండదు. మేము ఎవరిపైనా మాట్లాడినా కూడా మా చంద్రబాబు నాయుడు గాని మా నారాయణ సార్ గాని అసలు ఎవరిని ఎట్లా అంటే ఎట్టైనా గాని ఎవరిని కూడా ఉపేక్షించరు. ముందు వెన్నుపోటు మీది, వెన్నుపోటు దినం చేసుకోవాల్సింది మీరు కాదు. వెన్నుపోటు చేసుకుని ఈ రోజు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి సంవత్సరం క్రితం నుంచి కూడా ఇవన్నీ చేసింది కాబట్టి ఈ రోజు 3, 4, 5 డివిజన్లలో కేక్ కోసి సంబరాలు చేసుకుంటే సంబరాలు అంబరాలు నడుతున్నాయి. ఈ రోజు నారాయణ సార్ గారు అభివృద్ధి అంటే నారాయణ సార్ని అడిగి తెలుసుకోండి. మీకేమన్నా కావాలంటే పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నారు కాబట్టి ఒక రిప్రజెంటేషన్ తెచ్చి నారాయణ సార్ చేతికిచ్చి, సార్ మాకు ఇది కావాలా, మాకు ఇది చేయండి, ప్రజల కోసం మేమని చెప్పి మీరు అడగండి. మీకు అడగని చేతగాక దమ్ము ధైర్యం లేక బజార్లో మనం వెన్నుపోటు అని చెప్పి ఈరోజు తిరుగుతా ఉన్నారు. 5 సంవత్సరాల నుంచి మీరు ఏమి అభివృద్ధి చేసింది ఏమీ లేదు. 5 సంవత్సరాల నుంచి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండింది. ఇప్పుడు నారాయణ సార్ వచ్చిన తర్వాత ఆగిపోయిన కార్యక్రమాలన్నీ మొదలుపెట్టి మళ్ళీ యథాప్రకారం తీసుకురావాలంటే అక్కడ అప్పులు చేశాడు. మొత్తం 10 లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళిపోయినాడు. అవన్నీ ఖజానా ఖాళీ అయిపోయింది. అవన్నీ సర్దుకొని సర్దుకొని మా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించారు కాబట్టి మా నారాయణ సార్ గారు బాగా వర్క్ చేసే దాంట్లో నెంబర్ 1 కాబట్టి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి సంక్షేమం చేస్తున్నారు. మా తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి నారాయణ సార్ చూసి నేర్చుకోండి. ఇప్పటికన్నా కానీ అవన్నీ మానుకోండి. వెన్నుపోటు ఎవరు వెన్నుపోటు పొడిచారు? మీరు పొడిచారు. మీరు పొడిచి మా చంద్రబాబు నాయుడు గారి సత్తా ఏందో చూపించారు 164 సీట్లతో.